ఆ ప్రాంతం నుంచి తిరిగి వచ్చినప్పటి నుంచి కార్తిక్లో ఏదో మార్పు కనిపిస్తోంది. కాని అతనికి మాత్రం ఏం గుర్తు లేదు. ఒక రాత్రి కార్తిక్ గదిలోంచి ఒక్కసారిగా వెలుతురు పుంజం బయటకి దూసుకెళ్ళింది. ఆ కాంతి చూసిన అతని తల్లి భయంతో గుండెల్లో దడ పుట్టింది. వెంటనే గదివైపు పరుగెత్తింది. లోపల చూసేసరికి కార్తిక్ నిద్రలోనే చేతులు ఆకాశం వైపు ఎత్తి ఓం నమఃశివాయ అని మంత్రం జపిస్తున్నాడు. ఆ మంత్రోచ్చారణతో గది అంతా దివ్యజ్యోతి వెలుగుతో నిండిపోయింది. తల్లి భయపడుతూ తికమకపడ్డది. ఇది నా కొడుకేనా, లేక శివశక్తి వాహకుడా అని ఆలోచనలో పడింది. ఉదయం అయిపోగానే తన కొడుకులో ఏదో మహాశక్తి దాగి ఉందని అర్థం చేసుకుని వెంటనే కార్తిక్ని పక్క గ్రామంలోని ప్రాచీన సాధువుగారి దగ్గరకు తీసుకెళ్ళింది. సాధువు కార్తిక్ని కాసేపు నిశ్శబ్దంగా గమనించాడు. కళ్ళు మూసుకుని ధ్యానం ప్రారంభించాడు. ఒక క్షణం తర్వాత సాధువు శరీరం వణకడం మొదలైంది. కళ్లను తెరిచిన సాధువు నిశ్శబ్దంగా అన్నాడు. ఇది సాధారణ మానవుడు కాదు, మనిషి శరీరంలో బంధింపబడ్డ శక్తి ఇది. ఈ శక్తి బయటపడితే ఒక ప్రాంతమే కాదు, భూమంతా కంపిస్తుంది. సాధువు కార్తిక్ని చూసి వణికిపోయిన తర్వాత తల్లికి ఒక మాట మాత్రమే చెప్పాడు. ఇది నీ కొడుకులోనే ఆగిపోదు. ఈ రహస్యం అతని రక్తంలోనే కట్టిపడిపోయింది. ఈ శక్తి తర్వాతి తరానికి కూడా వెళ్తుంది. కాని ఎవరు దానిని ఎలా ఉపయోగిస్తారో ఆ నిర్ణయం భవిష్యత్తు చేస్తుంది. ఆ మాటలు విని కార్తిక్ తల్లి మరింత భయపడిపోయింది. అంటే నా మనవాళ్లకి కూడా ఈ శక్తి వస్తుందా? అది వారికి శాపమా లేక వరమా అని అడిగింది. సాధువు కళ్లలోకి చూసి అన్నాడు. అది సమయమే చెబుతుంది. కానీ జాగ్రత్త, ఒకవేళ ఈ శక్తి తప్పు చేతుల్లో పడితే ఒక ప్రాంతమే కాదు, భూమి మొత్తం కంపిస్తుంది. ఆ మాటలతో వాతావరణం ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. కార్తిక్ మాత్రం ఏమి జరుగుతోందో అర్థం కాక, నాకేం గుర్తు రావట్లేదు అమ్మా అని మాత్రమే చెప్పాడు. కాని అతని కన్నుల్లో ఒక వింత కాంతి వెలుగుతూనే ఉంది. ఆ కాంతి చూస్తూనే సాధువు గుండెల్లో మరింత భయం పెరిగింది. అతను మెల్లిగా అన్నాడు. ఈ రహస్యం ఒక తరానికి ఆగదు. ఇది ఒక వంశానికి పరీక్ష.